హలో అండి, welcome to V cooks one seven. ఇవాల్టి రెసిపీలో ఫైవ్ మినిట్స్లో ఇంట్లో ఉండే వాటితోని బయట నుంచి కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లోనే హైజెనిక్గా టేస్టీగా ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తానండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఇంకా మిగిలిన వీడియోలు కూడా చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ప్లీజ్ don't forget అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ లెంతీ ప్రాసెస్ కూడా ఏమీ కాదండి. సో ప్రాసెస్ని చూసేయండి. ఇక్కడ నేను కొద్దిగానే బోన్లెస్ చికెన్ నా దగ్గర కొద్దిగానే ఉన్నిందండి. ఇవాళ వెజిటబుల్స్ ఏమీ లేవు, దానివల్ల బోన్లెస్ చికెను కొద్దిగా మీల్ మేకరు పన్నీరు ఉంటే వీటన్నిటిని ఉప్పు కారం వేసుకొని పసుపు కూడా యాడ్ చేసి ఫ్రై చేసి పెట్టేసుకున్నానండి. కొద్దిగా బటరు ఆయిల్ వేసి. ఈ మూడు హెల్త్కి మంచిదే అండి. ప్రోటీన్ డైట్ చేసే వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు, మంచి ప్రోటీన్ సోర్స్ కదా. సన్నగా కట్ చేసుకొని అన్నిటిని ఫ్రై చేసి పెట్టాను. దాని తర్వాత ఇందులో చిల్లీ సాసు, టమోటా సాసు, కొద్దిగా సోయా సాసు అన్నిటిని కొద్ది కొద్దిగా తీసుకొని ఒక కప్లో రెడీగా పెట్టుకున్నానండి. కొత్తిమీరని సన్నగా చాప్ చేశాను. ఇందులో మసాలా దినుసులు అన్నీ వేసి పెట్టుకున్నాను. స్క్రీన్ పైన మెన్షన్ చేశాను చూడండి. ధనియాల పొడి, మిరప్పొడి, మిరియాల పొడి తీసుకున్నాను. కొద్దిగా ఆరోమాటిక్ పౌడర్ కూడా వేసానండి. సాల్ట్ మీకు ఇష్టం లేకపోతే ఆరోమాటిక్ పౌడరు స్కిప్ చేసేయచ్చు. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి అన్నీ సన్నగా తరిగి పెట్టేసుకున్నానండి. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు ఏ టైంకి తింటారో ఆ టైంకి మనం ఫైవ్ మినిట్స్లో వేడివేడిగా చేసి ఇచ్చేయచ్చు, బయట నుంచి కొనుక్కొచ్చుకోకుండా. కొద్దిగా ఆయిల్, బటర్ వేసానండి, అందుకే ఆ కలర్ అనేది అలా ఉంది. బటర్ మెల్ట్ అయ్యి బాగా వేడెక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న వెల్లుల్లి వేసి కొంచెం ఫ్రై చేయండి. కొంచెం బాగా ఫ్రై అయిపోయింది అన్నప్పుడు ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, మీ దగ్గర వెజిటబుల్స్ ఉంటే వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర వెజిటబుల్స్ లేవన్నాను కదా, ఈ ప్లేస్లో మీరు క్యారెట్ కానీ ఇంకా క్యాప్సికమ్ కానీ క్యాబేజీ ఇవన్నీ వేసుకోవచ్చండి. ఇంకా టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. వెజ్జీస్ ఉంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నా దగ్గర చెప్పాను కదా ఇవాళ ఏమీ వెజిటబుల్స్ లేకుంటే పిల్లలకి ఈ విధంగా ఫ్రైడ్ రైస్ చేసి పెట్టాను నేను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మనం ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే చేసుకోండి, అప్పుడే మీకు ఆ ఫ్రైడ్ రైస్ ఆ ఫ్రాగ్రెన్స్ వస్తుంది, కొద్దిగా స్మోకీ ఫ్లేవర్ వచ్చి. మొత్తం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఒక యాభై శాతం ఫ్రై అయిపోయింది అనుకున్నప్పుడు మనం ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసి పెట్టినవే కదండి, ఇవన్నీ యాడ్ చేసి దనా దనా అని రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోండి, మొత్తం మిక్స్ అయిపోయే విధంగా. అవి ఫ్రై అయ్యేటప్పుడు కూడా నేను కొద్దిగా ఆయిల్, బటరు వేసి ఫ్రై చేసుకున్నానండి. మరీ ఎక్కువగా వేయలేదు, జస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకొని. అవి చూపించలేదు, కొంచెం లెంతీ అయిపోతుంది వీడియో అని.
దాని తర్వాత స్పైసెస్ మొత్తం వేసేసుకోవాలండి. ఇది కొంచెం మీరు ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. నేను అంతా ఒక పావు స్పూన్ లెక్కన తీసుకున్నాను అంతే. ఇది జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్కి సరిపోయేంత క్వాంటిటీ అనమాట నేను చూపించేది. స్పైసెస్ అన్నిటినీ వేసుకొని అది కూడా ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మీకు ఇక్కడ ఆయిల్ తక్కువ అనిపిస్తే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. బాస్మతి రైస్ని కొద్దిగా సాల్ట్ వేసి పొడి పొడిలాడే విధంగా నేను వంచి చల్లార్చి పెట్టుకున్నాను అనమాట. బాస్మతి రైస్ అయితే ఫ్రైడ్ రైస్లోకి బాగుంటుందని అది కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు సాసెస్ వేసేసుకోండి. సాసెస్ ఇష్టం లేని వాళ్ళు అవి కూడా స్కిప్ చేసేయచ్చండి. హెల్తీ కాదనుకునే వాళ్ళు అయితే స్ట్రీట్ స్టైల్లో లాగా టేస్ట్ రావాలంటే మాత్రం ఇవన్నీ యాడ్ చేస్తేనే బాగుంటుందండి. అందుకు నేను పర్ఫెక్ట్ టేస్ట్ రావడానికి కొద్ది కొద్దిగా యాడ్ చేశాను. కొత్తిమీరను కూడా వేసేసుకొని మంచిగా మసాలాలంతా మిక్స్ అయ్యే విధంగా ఒక మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే బాగా వేడెక్కేంత వరకు, రైస్ మళ్ళీ బాగా వేడెక్కేంత వరకు ఫ్రై చేసేసుకున్నారనుకోండి, ఇంట్లోనే చాలా టేస్టీగా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనం పచ్చళ్ళు అవి చేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంతవరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఇంకా మన ఛానల్లో ఎన్నో వంటలు, రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe అండి. Thanks for watching.